సామాజిక న్యాయం అంటే ఇది అందరూ బాగుండాలి కుల మొత్తలు ఏమీ లేదు అందరూ ఒకటే అని చెప్పి నేను చేద్దాం అని చెప్పి ఎప్పుడో చెప్పిన మాట అది కళ్యాణ్ అంటే కళ్యాణ్ గారు ఏదో ఊరినే వచ్చేసి ఏదో చేసేద్దామని రాలా ఏదో ఆయన డబ్బులు తక్కువ ఉంది ఏదో ఏందో ఏదో ప్యాకేజ్ తగ్గాలంటే ఆయన ఏం డబ్బులా ప్యాకేజ్ అండి ప్యాకేజ్ తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు బాగా పెట్టుకుంటున్నారు సే ఒక చిన్న మాట చెప్తాను ప్యాకేజ్ ప్యాకేజ్ అంటున్నారు ప్యాకేజ్ దానికి అర్థం నీకు తెలుసా హిందూ ముస్లిం క్రిస్టియన్ క్రిస్టియన్ ఏ మతం లేకుండా అందరినీ బాగు చేయాలి అందరి బతుకులు బాగుండాలి రైతులు బాగుండాలి పని వాళ్ళు బాగుండాలి రిక్షాలు బాగుండాలి ఆటోలు బాగుండాలి అని చెప్పి ఆయన సినిమాసి దాని యొక్క ప్యాకేజ్ హింద పెట్టుకొని మీ గురించి వచ్చాడు అది ప్యాకేజ్ లాస్ట్ టైం ఎవరో ఆయన్ని టచ్ చేయలేక ఆయన ఒక బొమ్మను పెట్టుకొని దోషంగా పెడుతున్నాడు ఎవరు దోషంగా చేసి చేసి ఆయన సహనం ఆయన ఒక్కసారి ఇలా చూస్తే వాళ్ళు ఉంటారా మనం ఎందుకు కోరుకుంటావా కళ్యాణం అలా చేస్తే కళ్యాణం చెప్పిన పాట తీస్తామని చెప్పి తీసేస్తాను పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కనబడి అంటే చిన్న డైలాగ్ పవన్ కళ్యాణ్ వ్యక్తి కనబడిన శక్తి అని ఆయన శక్తి ఆయన పవన్ కళ్యాణ్ కలవాలంటే గగనం అలాంటిది ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి దగ్గర ఈజీ ఆయన కలవటం ఓకే మేము అందరికీ కలవడానికి ఈజీయో సీఎం అంటే ప్రతి ఒక్కరి దగ్గర పోయి కలిసి మాట్లాడదా అలాంటిది ఆయన దగ్గర పోవడానికి మాత్రం గగనం ఐదు సంవత్సరాలు కూడా ఎవరు పోల ఆయన దగ్గర కానీ కళాది ఒక ఒక పెద్ద ప్లేస్ ఉన్న కళ్యాణ్ బాబు ప్రతి ఒక్కరితో కలిసి వస్తున్నారు ఇప్పుడు జనాలకు ఎవరు దగ్గర ఉన్నారు ఎవరు ఉన్నారు కళ్యాణ్ బాబు దగ్గర ఉన్నారు యూత్ అనుకుంటే ఏమైనా చేస్తుంది ఈసారి పళ్యాణ్ కళ్యాణ్ గారిని పలవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ నుంచి పోవడానికి మీకు డబ్బు ఉంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసుకుంటారు రెగ్యులు చేస్తారా బూత్ రెజ్ పెడతారా ఎదురు పెడతారా మీరు పెట్టాలి కళ్యాణ్ బాబు అసెంబ్లీ చేస్తున్నారు ఒక పెద్ద మనిషి చెప్పిన ఒక స్పీచ్ ఉన్న నిన్నే ప్రతి గడపకి ప్రతి ఇంటికి మంచి చేశాము డబ్బులు ఇచ్చాము అంటున్నారు అమ్మఒడు ఏం చెప్పు లేదంటే ఇంకేదో మొత్తం ఒక పదిహేను వేలు ఇస్తున్నారు సార్ మీరు బాగానే ఉంది సార్ అమ్మఒడు ఓకే నాన్న బుడ్డి ప్పుడు ఒక పదిహేను రోజులు వేస్తున్నారు నాలుగు గొట్టి అని చెప్పి రోజుకి మూడో రోజు మనిషి తాగినా కూడా గుట్టి గుట్టి వేసుకున్నా కూడా నెలకి లక్ష రూపాయలు లక్ష రూపాయలు అంటే పది నువ్వు విలువేసి లక్ష రూపాయలు మనిషికి సోమర్భూతిని అలవాటు చేయకూడదు మంచి కష్టపడాలి కష్టపడితేనే ఆరోగ్యంగా ఉంటారు సెల్ఫ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది మేము కష్టపడ్డాము అని చెప్పి ఆటోలకు పదివేలు వేస్తాం అని చెప్పి బాగా ఆటోలు చెప్తున్నారు పదివేలు మాకు రోడ్లు బాగా చేసింది మా దండ్కి ఆ నెలకి సరిపోయేలాగా చేయొద్దు సార్ ఉపాధి కలిగించింది సార్ ఆ డబ్బులు ఇండస్ట్రీని తీసుకురండి మంచి మంచి ఉద్యోగాలు ఇవ్వండి మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి